Don Media కు స్వాగతం. పోలవరం నిర్వాసితుల వెతలు పార్ట్ వన్. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కోయిదా పంచాయతీకి చెందిన పోలవరం నిర్వాసితులైన గిరిజనేతరుల కోసం జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి సమీపంలోని చల్లావారిగూడెంలో ఏర్పాటు చేసిన పోలవరం నిర్వాసితులైన గిరిజనేతరుల కాలనీలోని వారి వెతలను, వారు ఎదుర్కొన్న సమస్యలను అధికారుల అధికారులు రాజకీయ నేతల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కార దిశగా Don Media ఛానల్ ప్రసారాలు చేస్తుంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
నమస్తే అండి. ఇది చల్లవారిగూడెం are and are colony కోయిదండి. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిందండి. వచ్చిన రోజు ఎలాగుందో రోడ్డు ఈ రోజు కూడా ఇలాగే ఉంది. మాకు ప్రస్తుతానికైతే వాటరు, కరెంటు ఇవాళ ఆ రోజున ఏ అయితే ఇచ్చారో అయ్యే ఈ రోజు అలా కొనసాగుతున్నాయి. అలాగే are and are చాలామందికి డబ్బులు అయితే పడ్డాయి, నాన్ రెసిడెన్షియల్కి పడలేదు, ఇంకా పద్దెనిమిది ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి రాలేదు. అలాగే స్కూలు ఏదో ఒకటో తరగతి చెప్తున్నారు కానీ కాలేజీకి వెళ్ళాలన్నా హై స్కూల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అని అన్నారు, మీకు వెళ్ళగానే అన్ని సౌకర్యాలు చూస్తామన్నారు. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఒక నర్సింగ్ సిస్టమ్ పెడుతున్నారు. ఆవిడ వల్ల ఒక ట్యాబ్లెట్లు ఇవ్వడానికి కానీ ఏమన్నా ఇంపార్టెంట్ అయితే మళ్ళీ జంగారం పరిగెట్టవలసి వస్తుంది. మాకు బస్సు సౌకర్యం కూడా పొద్దున ఒక ఒకటి వస్తుంది, సాయంకాలం ఒకటి వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే ఇంకా ఈ రోడ్డు వాతావరణం చూస్తే చూడండి ఒకసారి, ఎలా మెట్లు తేలిపోయి పడిపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. ఈ వచ్చిన డబ్బులు కానీ వీటికే సరిపోతున్నాయి, కాళ్ళు చేతులు పడ్డవాడికి రిపేర్ చేయడానికే సరిపోతుంది. గవర్నమెంట్ కూడా ఈ వీటిని దృష్టిలో పెట్టుకొని రోడ్డు ఒకటి చాలా చండాలంగా ఉంది. కలెక్టర్ గారిని కంప్లైంట్ చేసాం, పిఓ గారికి కంప్లైంట్ చేసాం, వచ్చిన నాయకులకు అందరికీ చెప్పాం, ఎవరు కూడా పట్టించుకోలేదు. తీసుకొచ్చి మీకు ఎందుకు అన్నీ చూస్తాం అన్నీ చూస్తామని చెప్పడం జరిగింది. అన్నీ చూస్తామని చెప్పడం జరిగిన తర్వాత చెప్పిన మాటలు ఎన్నో వచ్చిన తర్వాత ఇక్కడ ఎన్ని బాధలు పడుతున్నాం. కనీసం ఒక ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే పోయిన ఎమ్మెల్యే రాలేదు, ఏ ఎమ్మెల్యే రాలేదు, అధికారులు రాలేదు. ఎవరన్నా పైనుంచి సీఎం గారు వాళ్ళు వస్తే అప్పుడు అధికారులు ముందు ఒక రోజు వచ్చి అన్ని రకాలుగా మీకు అది ఉన్నాయా ఇవి ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పుడు నుంచి అయినా సరే మాకు ఈ మేము ఏ కోరుకోవట్లేదు. మాకు ఇక్కడ ఉపాధి లేదు. ముందు ఆ ఉపాధి ఒకటి జనాలకి ఏదో ఫ్యాక్టరీ అన్నారు, ఆ ఫ్యాక్టరీ కట్టి మమ్మల్ని ఇబ్బంది లేకుండా చేస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు నా పేరు వీరబ్రహ్మం కొయ్ద.